Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మీకోసం పామిడికి అయితే వచ్చాను. హోల్సేల్గా శారీస్ అనేవి ఇక్కడైతే లభిస్తాయి. The best shop అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసారు కదా, శ్రీ బాలాజీ శారీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు టోటల్ హోల్సేల్ అండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు. క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చాలా ఏళ్ళ నుంచి శారీ బిజినెస్లో ఉన్నారనమాట. ఇది వచ్చేసి పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. స్టాక్ అయితే చూడొచ్చు, ఇక్కడ నుంచే మీకు కనిపిస్తూ ఉంటుంది. హెవీ స్టాక్ అండి, ఎప్పుడు హెవీగానే ఉంటుంది స్టాక్ అయితే. పైగా సరసమైన ధరలు. సూరత్లో దొరికే ప్రతి ఐటమ్ ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ బ్లౌజెస్, పీసెస్ అన్ని టోటల్ అండి. మీకు ఇది లేదనుకుంటే లభిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా సార్తో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఓకే, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Let's watch. Kurnool వాళ్ళు వచ్చి 1 lakh పెట్టి ఈ సరుకు అంతా కొన్నారండి. చూడండి స్టాక్ అంతా ఎప్పుడు ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా కూడా, ఎంత లాంగ్ నుంచి వచ్చినా కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అయితే ఎక్కువ ఉంటుంది. ప్రెసెంట్ చూస్తే మీకు 1 lakh పెట్టి ఇక్కడ కర్నూలు వాళ్ళు పర్చేజ్ చేశారండి. అంత దూరం నుంచి పామిడికి వచ్చి కొన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఎనీ టైం అండి బెస్ట్ స్టాక్ ఇస్తారు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. రీసేల్ వాళ్ళకి మంచి బెస్ట్ చాయిస్ అండి. పామిడిలో శ్రీ బాలాజీ శారీస్ తప్పకుండా విజిట్ చేయండి.
నమస్తే అండి, శ్రీ బాలాజీ శారీస్ కస్టమర్లందరికీ ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఇప్పుడు మన రాయలసీమలో పెద్ద పండుగలు ఈ రెండు, దానివల్ల స్టాక్ ఫుల్గా అవైలబుల్ అయింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమంటే, మా షాపు గుర్తు పెట్టుకోండి, Sri Balaji sarees. Bus stand దిగి అనంతపూర్ సైడ్ వస్తే మా అంగడి ముందర జస్ట్ బస్ స్టాండ్ నుంచి ఒక 2 minutes అంతే. ఎడమ చేతి లెఫ్ట్ సైడ్లో వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు కాడ ఐరన్ స్టెప్స్ ఉంటాయి. పైన అప్స్టేర్లో ఉంటుంది మా షాపు. చూడండి, మీరు ఎంత లెక్కలో తిరుగుతుంటారు, ఒకసారి వచ్చి విజిట్ చేయండి బాలాజీ శారీస్కి. ఎన్నో వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. 500-600 రకాలు, 500-600 కంపెనీలు ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. ప్రతిదీ రీజనబుల్లే, మనకి చిన్న లేదు పెద్ద లేదు. ప్రతి కస్టమరు నాకు ఈరోజు చిన్న కావచ్చు, నాకు పెద్ద, రేపు పెద్ద అవుతాడు. ఈరోజు 10,000 తీసుకున్న వాళ్ళు రేపు 1,00,000 రూపాయల సరుకు తీసుకుంటారు. అలా మాకు అలా తేడా లేదండి. వ్యాపారస్తుడు అంటే మాకు అందరూ సమానమే. ఎవరు వచ్చినా కూడా రేటు 100% రీజనబుల్ ఉంటుంది. రేట్లు కూడా ఫిక్స్ ఉంటాయి.
రీజనబుల్
నా గుమాస్తా ఒక రేట్ చెప్పేది, నేను ఒక రేట్ చెప్పేది అలా ఉండదు.
సార్ ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా
మా స్టాఫ్ ఏం రేట్ చెప్తారో అదే రేట్లే ఇక్కడ కౌంటర్లో కూడా అదే రేట్లే పడతాయి. కొంతమంది ఉండారు, సరే మీరు తీసుకోండి, మీరు తీసుకున్న తర్వాత మా సౌకర్యం చూసేస్తాడు అనేది, అవన్నీ రీటైల్ అంగల్లో అవన్నీ నమ్మద్దండి. మంది చిన్న పిల్లర సిస్టమ్ ఒకటే, రేట్ ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. 140 రూపాయల కార్డు ఉంటే స్టార్టింగ్, ప్రతి పీసు 140 రూపాయల కార్డు ఉంటే మన దగ్గర స్టార్టింగ్ ఉంటుంది శారీస్.
చీరలు
వాటి నుంచి స్టెప్ బై స్టెప్ క్వాలిటీ బట్టి రేటు ఉంటాయి. ప్రతిదీ న్యూ డిజైనే ఉంటుంది.
ఓల్డ్ స్టాక్ అయితే అస్సలు ఉండదండి. చేంజ్ చేస్తూనే ఉంటారు. ప్యాటర్న్ అయితే మోడల్స్ అన్నీ మారిపోతుంటాయి. మీకు ఈజీగా సేల్ కూడా చేసుకోవచ్చు కదా సార్.
ఇంకా ఇప్పుడు రంజాన్ నెల కాబట్టి రంజాన్ సోదరి సోదరి మనకు నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు మీరు గిఫ్ట్ ఇవ్వడానికి ఒకరు 100 పీసులు 200 పీసులు అలా తీసుకుంటుంటారు. మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి చెప్పాను కదా, 140 రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ నీకు 300 400 వరకు ఉంటుంది. అంటే బల్కులుగా బేలు, 2 బేలు, 3 బేలు కొనేటోళ్ళకి అందరికీ హోల్సేల్ ప్రైజ్ ఇస్తాము. ఇట్లా వాళ్ళందరికీ స్టాక్ అవైలబుల్గా ఉందండి. రండి వచ్చేయండి. Sri Balaji Sarees, Moulali complex.
Starting అండి. ఇక్కడ బేల్ టు బేల్లో మీరు మెత్తని చీరలు చూడొచ్చు, చాలా ఉన్నాయండి శారీలు అయితే. మీరు ఎన్నన్నా తీసుకోవచ్చు, ఫుల్ హెవీ స్టాకు. ఇవి ప్రైస్ ఎట్లా సార్ ఒక్కొక్కటి?
ఇది మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 140 నుంచి స్టార్టింగ్ అండి. ఇది వచ్చేసి 140. వీటిలో ఎప్పటికీ 30-40 డిజైన్లు అవైలబుల్ ఉంటాయి.
140 మెత్తని చీరలు సార్.
డైలీ వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి మొత్తం చీరలు. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 140 రూపీస్ అండి. ఇది ఎట్లన్నా watch full guarantee with blouse.
ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు కదా సార్ బాగా. With blouse 630 cutting
140 నుంచి స్టార్ట్ అవుతుంది. మన దగ్గర ఏ పీస్ తీసుకున్నా విత్ బ్లౌజ్ ఉంటుంది, With blouse ఉంటుంది.
with blouse.
వీటిలో 30-40 డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయండి.
30-40 డిజైన్లు మీకు మెత్తని చీరలో స్టార్టింగ్ 140 రూపీస్ అండి.
అవైలబుల్.
చాలా బాగుంటాయి క్లాత్ కూడా.
ఇది చూడండి, మార్బల్ వచ్చేసి 190 రూపీస్,
190, 190 అండి.
190 రూపాయలు. ఎప్పటికీ స్టాక్ అవైలబుల్ ఉంటుంది. వీటిలో కూడా 30-40 డిజైన్లు ప్రతి పీస్ ఏదైనా ఎత్తుకో, లూజ్ ఐటమ్ అంతా 30-40 డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి. డైలీ అప్డేట్ అవుతానే ఉంటాయండి. ఈరోజు వచ్చినానుకో మళ్ళీ రేపు ఉండవు, రేపు మళ్ళీ వేరే. ఇప్పుడు
మీకు ఇంకా కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదండి, మొత్తం సెట్ తీసుకోవాలన్నమాట. ఇలా బేల్ మొత్తం తీసుకోవాలి. 10 వస్తాయి కదా సార్ ఒక దాంట్లో, 10, 15, 20 కట్టకి అట్లా వస్తాయి.
అంటే కట్టకి 20-25 పీసులు వస్తాయి. అట్లయినా ఓకే, లేదంటే తీసుకు దాంట్లో 10 పీసులు దాంట్లో 10 పీసులు తీసుకున్నా కూడా అలా కూడా హోల్సేల్ ఇస్తాం.
అట్లా
అంటే మినిమం 10,000 బిల్లు కావాలండి. మళ్ళీ 4 పీసులు తీసుకొని మీరు రేటు చెప్పినారు కదా ఈ వీడియోలో, 4 పీసులు తీసుకొని ఆ రేట్ ఇవ్వండి అంటే అట్లా కుదరదండి.
హోల్సేల్
మినిమం ఇదంతా ఓన్లీ హోల్సేలే, మా దగ్గర రీటైల్ లేదు.
the wholesale market
ఇంకోటి ఆన్లైన్ సిస్టమ్ అసలు లేదు. వీటికి షాప్కి వచ్చి మీరు చూసి తీసుకోవాల్సిందే, పర్చేజ్ చేసుకోవాల్సిందే.
శారీలు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి కావాల్సిందే స్టాక్ మీరు సెలెక్టెడ్గా చేసుకోవచ్చు,
మళ్ళీ మీరు 2-3 సార్లు వచ్చిన దగ్గర అంటే మీకు ఒకవేళ మీకు నచ్చినట్టు ఏమైనా ఫోటో అవైలబుల్ ఉంటే మీరు సెండ్ చేసినారంటే మా దగ్గర స్టాక్ ఉందంటే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించేస్తాం.
పంపిస్తారు. ఇంకా మెత్తని చీరల్లో కలంకారీ ఉన్నాయి.
ఆల్ ఐటమ్ ఉంటుందండి. 140 నుండి స్టార్టింగ్ 160, 170, 180, 190, 200, 250 అట్లా. మెత్తని చీరలు వచ్చేసి లూజు రకాలన్నీ 350 వరకు అవైలబుల్ ఉంటాయి. అంటే 140 నుంచి 350 వరకు ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది.
మెత్తని చీరల్లో 350, 350 రూపాయల వరకు
350 రూపాయల వరకు లూజ్ ఐటమ్ ఉంటుంది.
ఈ విధంగా అండి. మెత్తని చీరల్లో మీరు 10 పీసెస్ అన్నా తీసుకోవచ్చు కదా సార్.
ఈ విధంగా ఇవన్నీ మెత్తని చీరలు.
ఇంకా ఇక్కడ క్యాట్లాగ్ బిల్లు 10,000 అండి మినిమం అయితే
అయితే బిల్లు మినిమం 10,000 బిల్లు చేయాలి. 10,000 బిల్లు చేస్తేనే ఆ రేట్లో వస్తాయి.
ఆ రేటుకి ఇస్తారు. అదైతే మస్ట్ అండ్ should అండి.
ఐదారు తీసుకుని ఆ రేట్లో అంటే రావు.
10,000 రూపాయలు బిల్లు చేస్తే కానీ మీకు ఇక్కడ సరుకు అనేది ఇవ్వరనమాట.
3 కంపెనీ ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. ఫాస్ట్ మూవింగ్ మార్కెట్లో. ఇది వచ్చేసి 390 రూపీస్.
A13 company.
A13 company పేరు A13, 390 rupees. బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఈ కంపెనీలో మినిమం 30-40 డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయండి. ప్రతి క్వాలిటీ కూడా హైలైట్ ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది.
Catalogue item.
Colour matching ఇలా ఉంటాయండి. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. కాంబో ప్యాకింగ్,
ఇది ఎట్లా తీసుకోవాలి సార్? మొత్తం కలర్స్ 8 తీసుకోవాలా?
కాంబో సెట్స్ 8 తీసుకోవాల్సిందే.
హోల్సేల్ కదా, 8 తీసుకోవాలండి.
వీడంతా ఓన్లీ హోల్సేల్, రిటైల్ లేదు. ప్రతిదీ సెట్ వైజ్ తీసుకోవాల్సిందే. 1 2 అవైలబుల్ లేదు. ఇలా ఉంటుంది.
పదే పదే చెప్తున్నాము, 10,000 రూపీస్ బిల్ చేస్తే కానీ ఇక్కడ స్టాక్ మీరు
మినిమం 10,000 చేస్తేనే ఆ రేట్లు వస్తాయండి. చీమర్ పైన అండి. ఇది కూడా 350 వస్తుంది. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటాయి. ప్రతిదీ బాగా ఫాస్ట్ మూవింగ్.
చెప్పాలంటే 600 ప్లస్లో ఉంటాయండి వీళ్ళ దగ్గర కంపెనీస్ వెరైటీస్ అనమాట. అన్ని కంపెనీస్ నుంచి శారీస్ అయితే వస్తాయి. కొత్తగా ఏదైనా కలెక్షన్ ఒక కంపెనీ నుంచి వచ్చిందంటే బాలాజీ శారీస్లో వెంటనే దొరుకుతుందండి మీకు. ఇంకా ఆన్లైన్ కలెక్షన్ కూడా ఉంటుంది కదా సార్, మొత్తం ఆన్లైన్ అండి.
అన్ని రకాలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
మొత్తం ట్రెండింగ్ శారీస్ ఏదున్నా కూడా లభిస్తాయి.
ఇది వాటికా
వాటిగా కంపెనీనా సార్ ఇది?
కంపెనీ. ఇది కూడా పెద్ద కంపెనీ అండి. వీటిలో కూడా 30-40 డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి. Stock variety bale to bale బేల్కి variation variation ఉంటుంది. దీంట్లో ఉండదు, దాంట్లో ఉండదు, దాంట్లో ఉండదు, దీంట్లో ఉండదు. చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ ఉంటుంది.
వేరే వేరే డిజైన్ అంతా మారిపోతుంది.
చాలా బ్రాండ్ ఐటమ్ ఇది వాటికా, మీకు తెలిసి ఉంటుంది. ప్రతి కంపెనీ అన్ని బ్రాండ్ రకాలే మన దగ్గర దొరుకుతాయి. ఇది వచ్చేసి 470.
470 సింగిల్ పీస్ అండి, 470.
470. వీటిలో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
దీంట్లో 4 వస్తాయి, 6 వస్తాయి, 8 వస్తాయి.
ఇది చూడండి, బ్లౌజ్ హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి 300 రూపీస్.
దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్లు వస్తాయి. బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా మీకు డ్యామేజ్ అంటూ ఏమి ఉండదు, పక్కా 100 రిటర్న్ తీసుకుంటారు.
ఒకవేళ డ్యామేజ్ ఉంటే కూడా రిటర్న్ తీసుకుంటాం.
మీరు Tension పడాల్సిన పని లేదు.
Don't worry. చూడండి, 300 రూపీస్
కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి ఏమన్నా హెల్పింగ్ చేస్తారా సార్?
హెల్పింగ్ చేస్తామండి ప్రతి ఒక్కరికి.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, మీకు తెలియని వాళ్ళు కూడా మార్కెట్లోకి దిగుతుంటారు, వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సార్ అనేది చెప్తారనమాట ఎలా సేల్ చేసుకోవాలి, ఎక్కడ అంటే పల్లెటూరులో ఒక సేల్ అనేది ఉంటుంది, సిటీలో ఒక సేల్ అనేది ఉంటుంది.
ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళు అంటారు తీసుకుంటారు.
సార్ అయితే చెప్తారు, మీరు దాన్ని బట్టి సేల్ చేసుకోవచ్చు.
చూడండి, A13లోనే ఇదొక design, bandhani design, super sales అండి. ఇది కూడా 325 రూపాయలు.
సూపర్ సేల్ అంటే ఫాస్ట్ సేల్.
ఇది చూడండి, దుర్గా కంపెనీ. ఇది వచ్చేసి బ్లౌజ్ రెడీమేడ్ వస్తుంది. ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. రెడీమేడ్ బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది. వీటిలో డిజైన్స్ కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటుంది. 8 కలర్ మ్యాచింగ్,
మంచి fancy saris, trending saris అండి.
super sales అండి.
కొత్త కొత్త కలెక్షన్లు బాలాజీ శారీస్లో అయితే ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి షాప్ని అయితే వన్స్. చూసే షాప్ కూడా చూడొచ్చు, చాలా స్టాక్ ఉంది, హెవీ స్టాక్.
ఇది ఒక డిజైన్ అండి, 300 రూపీస్. వీటిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. 8 colour colour matching combo pack.
మొత్తం 8 మీరు తీసుకోవాలండి. చాలా హైలైట్ ఉన్నాయి శారీస్ కలెక్షన్స్ అయితే.
VRF company, ఇది కూడా ఒక బ్రాండ్ ఐటమే. వీటిలో ఫ్యాన్సీ వస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది ఫ్యాన్సీ. 420 రూపీస్, 420 రూపాయలు. ఇలా 8 కలర్ మ్యాచింగ్.
చూడండి, ఫ్యాన్సీలోనే యూనిఫారం కూడా ఎక్కువ తీసుకుంటారు. ఇది
మొత్తం ఒకటే కలర్స్ వస్తాయి యూనిఫామ్ టైప్లో.
ఒకటే కలర్ వస్తుంది యూనిఫారం.
హైలైట్ ఉంది శారీ అయితే.
ఓన్లీ 400 రూపీస్.
సింగిల్ పీస్ కదా sir, 400 rupees.
Rate, piece rate వచ్చేసి 400. ప్రతిదీ కాంబోనే అండి. వీటిలో వచ్చేసి 6 కలర్స్ వస్తాయి. ఇలా ఉంటుందండి,
సూపర్ కదా శారీ అయితే. ప్రతిదీ మీకు 6 ఉంటాయి, 8 ఉంటాయి, 4 ఉంటాయండి.
ఎక్సలెంట్ ఉంటుంది.
క్యాట్లాగ్ అయితే చాలా రీజనబుల్ అండి, తప్పకుండా విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే మీరు ఎనీ టైం అండి, ఎప్పుడన్నా రండి షాప్కి అయితే, ఎప్పుడన్నా బల్క్లో అయితే హెవీ స్టాక్ అయితే తీసుకోవచ్చు.
చాలా రీజనబుల్ రేటు,
మంచి కలర్ఫుల్ శారీ, హైలైట్ ఉంది ఈ శారీ అయితే. ఇంకా
365 రూపాయలండి. Full sales. ఇది బేల్ టు బేల్ పోతుంది. ఇట్లా కలర్ మ్యాచింగ్ చూడండి.
దీనిలో కలర్ మ్యాచింగ్స్ కట్టుకుంటే చూడండి ఎంత హైలైట్ ఉంది శారీ. చాలా బ్యూటిఫుల్ శారీ, పర్ఫెక్ట్ కూర్చుంటుందండి, కంఫర్టబుల్గా చాలా హైలైట్ ఉంటుంది.
బ్రాసోలోనే కలంకారీ డిజైన్,
బ్రాస్లోనే కలంకారీ డిజైన్ అండి.
350 రూపాయలు. సూపర్,
చూసే కొద్దీ చూడాలనిపించే శారీస్,
350 రూపాయలు. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటుంది.
కొంటే ఫాస్ట్గా సేల్ చేసుకునే విధంగా శారీస్ అయితే ఉన్నాయి. ఎక్కువ ఓల్డ్ స్టాక్ కూడా అస్సలు ఉండదండి, ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు.
ఎప్పటికెప్పటికి డేట్ అప్డేట్లో ఉంటుంది. వారం వారం చేంజ్ అవుతూనే ఉంటుంది. డైలీ 30 వేలు 40 వేలు బయటకు పోతుంటే లోపలికి వస్తుంటాయి ఈజీగా.
ఈజీగా వెళ్ళిపోతాయి కదా సార్. మంచి అఫీషియల్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. మాస్కి మాస్, క్లాస్కి క్లాస్ శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. కంపెనీలోనే హైలైట్ శారీ అండి. చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తున్నాయి. తప్పకుండా మీరు విజిట్ చేయండి ఫస్ట్.
కలర్ మ్యాచింగ్ చూడండి, 365 రూపాయలు.
కంఫర్టబుల్గా కూర్చుంటాయి కదా సార్ శారీస్ అయితే, ఈజీ టు సేల్ అండి మీకైతే.
100% ఉంటుంది, మంచిగా ఉంటుంది. 630 కటింగ్ అన్నీ, ఏ పీస్ తీసుకున్నా 630 ఉంటుంది.
630 cutting with blouse, Bairotex company.
Bairotex company. దీంట్లో ఒక బేలుకి వేరియేషన్ ఉంటుంది. రేటు కూడా అంతా 350 నుంచి 450 బిలో ప్రతి ఐటము అలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా హైలైట్ ఉంది సార్ ఇది. ఇన్ని శారీస్లో ఇది హైలైట్ కనిపిస్తుంది. ఇంకా చూసే కొద్దీ చెప్తుంటే అసలు.
ఇట్లా పేడింగ్ వస్తుందండి. బ్లౌజ్ డిఫరెంట్ ఉంటుంది.
ఇది రెడీమేడ్కి వస్తుంది సార్ బ్లౌజ్,
ఇది వచ్చి రెడీమేడ్ కాదు, మామూలు స్టిచ్చింగ్ ఉంటుంది.
రెడీమేడ్ రాదా, స్టిచ్చింగ్ ఏం లేకుండా అన్స్టిచ్డ్.
అన్స్టిచ్చింగ్ 390 రూపీస్ వస్తుంది
390 సింగిల్ పీస్ అండి ఇది, With blouse వస్తుంది.
single piece.
Highlight sari,
6 colour matching imitation పట్టు ఇది. ఈ సూపర్ సేల్ అండి. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా ప్యాకింగ్ ఉంటుంది, 4 4 కలర్స్. ఇది వచ్చేసి 510 రూపాయలు
సింగిల్ పీస్ పట్టులోనే ఇమిటేషన్ పట్టు అండి, 500.
పర్ పీస్ వచ్చేసి 510 రూపాయలు. సూపర్ సేల్ అండి. ఇట్లా వీటి కలర్ మ్యాచింగ్ కూడా నేను చూపిస్తాను.
ఇవి ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
చూడండి, మొత్తం సూరత్ అండి, సూరత్.
సూరత్. సూరత్ రేట్లకి మీకు ఇక్కడ ఇస్తారండి. ఏం అసలు మీరు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన పని లేకుండా
ఇట్లా పట్టు పట్టు చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుందండి.
కట్టుకుంటే ఇలా ఉంటాయి పట్టు చీరలు.
ఇది మీరు రిటైల్ 1000 రూపాయలు అమ్ముకోవచ్చండి.
వీళ్ళ సార్
రిటైలర్లో 1000 రూపాయలు పెట్టాము.
50% మార్జిన్.
అంటే ఇది పట్టు ఈ టైప్ కాబట్టి అలా ఉంటుంది.
అవును సార్.
ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది, బాగా రిచ్గా ఉంటుంది.
పట్టు చీరలు చూడండి, కట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి. హైలైట్ అండి. మీకు 4 వస్తాయి, 4 తీసుకోవాలి.
4 కలర్ మ్యాచింగ్
ఇమిటేషన్ పట్టు 5510 ప్రైస్ అయితే మీరు 1000 వరకు అమ్ముకోవచ్చు మార్జిన్.
చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. వీటిలో వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్. కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. 590 రూపీస్, 590 రూపాయలు.
ఇది బాగలేదు అనేది లేకుండా ప్రతిదండి, ఏది చూసినా కూడా హైలైట్ ఉంది.
ప్రతి కలెక్షన్ ఇలానే ఉంటుంది.
ఏది బాగుందండి, అవును
ఇది అది అనేది ఏం లేదు, ఏ చీర తగ్గట్టు అది రేట్ ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటుంది.
చూస్తే అన్నీ కొనాలనిపిస్తుంది.
సూరత్ పోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర సూరత్ రేట్లకి మనం ఇవ్వగలము. ఆల్ వెరైటీస్ 500-600 కంపెనీ ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి దాన్ని.
నెంబర్ ఆఫ్ స్టాక్ చాలా హెవీగా అయితే మెయింటైన్ చేస్తుంటారు. ఎనీ టైం మీరు వచ్చినా కూడా స్టాక్ రెడీగా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ బాలాజీ శారీస్ పామిడిలో ఉందండి, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఇందాక గోల్డ్ చూపించాను కదా, ఇప్పుడు ఇట్లా సిల్వర్ వస్తుంది అండి. సిల్వర్ వర్క్ హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి 740 రూపాయలండి.
గ్రంథాలయము దాటంగానే 50 మీటర్స్లోనే మీకు లెఫ్ట్ సైడ్కి అయితే వెబ్సైట్ అయితే కనిపిస్తుంది. అప్స్టేర్లో పైన అయితే ఉంటుంది శ్రీ బాలాజీ శారీస్, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, పామిడిలో ఉందండి. ఇక్కడైతే మినిమం మీరు 10,000 రూపీస్ బిల్లు పర్చేజ్ చేస్తే శారీస్ అనేది తీసుకోవచ్చు అనమాట. హోల్సేల్ అండి, total wholesale to wholesale. Surat రేట్లకే మీకు ఇక్కడ కల్పిస్తున్నారు. ఇంత రీజనబుల్గా మీకు బెస్ట్ చాయిస్ అండి. రీసేలర్స్కి మంచి బెస్ట్ చాయిస్ పామిడిలో ఉంది శ్రీ బాలాజీ శారీస్. మన ఛానల్ని ఇలానే ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.